Welcome back to our channel. ఈరోజు రెసిపీ చిట్టి గారెలు పెసరపప్పుతోటి, బగారా రైస్, అలాగే chicken curry. చిట్టి గారెలు chicken curry ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా మేము చేసుకున్నాము. ఎప్పుడే కానీ పెసర గారెలు చేసుకున్నప్పుడు చికెన్ కర్రీతో తినండి, ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ముందుగా chicken curry ఏ విధంగా రెడీ చేయాలో చూద్దాము. చికెన్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని చికెన్ని శుభ్రంగా కడగాలి. ఎందుకంటే మనము వర్షాలు పడుతున్నాయి ఇప్పుడిప్పుడే, వాటి మీద ఈగలు కానీ వాలుతూ ఉంటాయి కాబట్టి మనం చికెన్ అయితే శుభ్రంగా ఉప్పు వేసి నీసు వాసన లేకుండా శుభ్రంగా కడగాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఇంట్లో రెడీ చేసిన ధనియాల పొడి, అలాగే ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని చికెన్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇది మొత్తం మనం చికెన్కి బాగా పట్టించుకోవాలి. ముక్క ముక్కకి పట్టే విధంగా మనము మసాలాలు పట్టించి ఒక 10 నిమిషాల పాటు చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఎందుకంటే చికెన్ మంచి కలర్ వస్తుంది కాబట్టి చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ముందుగానే టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పేస్టును తాలింపులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై కానివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని తాలింపులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చికెన్ అన్నది అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని నూనెలోనే ఒక 5-6 నిమిషాల పాటు నూనెలోనే మగ్గనివ్వాలి. చూడండి, నూనెలోనే మగ్గిపోయింది. ఇప్పుడు దాన్ని ఒకసారి మళ్ళీ కలపండి.
కలిపిన తర్వాత ఇప్పుడు మనము దాంట్లో ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోండి. మరీ వాటర్ ఎక్కువ పోసుకున్నా కూడా కర్రీ అన్నది టేస్ట్గా ఉండదు. కొంచెం గ్రేవీ వచ్చే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మళ్ళీ మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి, దగ్గర పడే వరకు. ఇప్పుడైతే ఉడికిపోయింది. అందులో అర చెంచాడు గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఈ chicken curry చాలా టేస్ట్గా ఉంటుంది గారెలోకి, చిట్టి గారెలోకి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా మనం రెడీ చేసుకోవచ్చు. Chicken curry అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు చిట్టి గారెలు ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా అయితే నేను ఒక కప్పు పెసరపప్పు ఒక 2-3 గంటల పాటు నానబెట్టి వాటర్లో నుంచి తీసేసి జల్లెడకు వేసాను. వేసిన తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని అందులో నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. ఈ గారెలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పొట్టు తీసేసి. ఇప్పుడు అందులో ఒక 4-5 పచ్చిమిర్చీలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పొడిపప్పు కూడా మీరు చూసినట్టయితే గిన్నెలో ఉంది. ఆ పొడిపప్పులోనే మిక్సీ చేసిన పప్పు కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరకు, అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోండి. గారెలో పుదీనా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని పప్పును బాగా ఆ విధంగా కలపండి. కలిపిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చిట్టి గారెలు చిన్ని చిన్నిగా అలా చేతితోనే ఒత్తుకుంటూ వేసుకోండి. ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ. పెసరపప్పు అందులో పొట్టుతోటి చేసాం కాబట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. వాటిని రెండో వైపు కూడా కాల్చుకోవాలి, రెడ్ కలర్ వచ్చే వరకు గారెల్ని. అంతే అండి, గారెలు కూడా మనకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నూనెలో నుంచి వాటిని తీసేద్దాము. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ గారెలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.